హలో అండి, అందరికీ నమస్తే. Welcome to మా ఇంటి వంటలు. ఈరోజు మా ఇంటి వంటల్లో గోధుమ రవ్వతో ప్రసాదం చూపించబోతున్నానండి. స్వామివారికి నైవేద్యంగా పెడుతూ ఉంటాం కదండి, అదే చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా పొయ్యి మీద కడాయి పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో డ్రై ఫ్రూట్స్ అనేవి వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు డ్రై ఫ్రూట్స్ వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. సేమ్ మళ్ళీ అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు గోధుమ రవ్వ అనేది తీసుకుంటున్నాను, అది వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించాలండి. ఇది మనకి చూడటానికి ఇప్పుడు ఎల్లో కలర్లో ఉంది కదండి, వేగిన తర్వాత కొంచెం మనకి వైట్ కలర్లోకి వస్తుందండి. అప్పుడు వరకు వేయించుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా వేయించుకోవాలండి. ఇప్పుడు ఇలా వేయించుకున్న దాన్ని కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ సేమ్ అదే కడాయిలో ఒక 2 కప్పుల వరకు నీళ్ళు అనేది తీసుకుంటున్నానండి. వీటిని మరిగించుకోవాలి. ఇవి ఒక 2-3 నిమిషాల వరకు మరిగించుకుంటే సరిపోతుందండి. ఇలా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించుకొని పెట్టుకున్నాం కదండి గోధుమ రవ్వ, ఆ గోధుమ రవ్వ అనేది వేసుకోవాలి. స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టి గోధుమ రవ్వ అనేది ఉడికించుకోవాలండి. నీళ్ళంతా కూడా పూర్తిగా ఇంకిపోయే వరకు మనం ఇది లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు మరో పక్కన మనం బెల్లం అనేది కరిగించుకోవాలండి. ఇక్కడ ఒక కప్పు గోధుమ రవ్వకి ఒక కప్పు వరకు బెల్లం అనేది పడుతుంది. బెల్లం కరగటం కోసం అని చెప్పి అరకప్పు వరకు నీళ్ళు అనేది వేస్తున్నానండి. మనకి ఈ బెల్లం అనేది చేతికి కొంచెం జిగురు జిగురుగా అంటుకునే వరకు కరిగించుకుంటే సరిపోతుంది. మనకి ఇలా గోధుమ రవ్వ ఉడికిపోయింది కదండి, ఇలా పొడి పొడిగా వచ్చింది కదండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు పాలు అనేది తీసుకోవాలండి. పాలు వేసుకుని శుభ్రంగా కలుపుకోవాలి. అంటే మనకు ఒక కప్పు గోధుమ రవ్వకి 2 కప్పుల నీళ్ళు, అలాగే ఒక కప్పు వరకు పాలు అనేది పడతాయండి. ఇలా శుభ్రంగా కలుపుకొని ఈ పాలు కూడా పూర్తిగా ఇంకిపోయే వరకు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మనకి పాలు వేయటం వల్ల కొంచెం టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇది లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. బెల్లం కూడా కరిగిపోయిందండి. బెల్లం అనేది మనకి చేతికి కొంచెం జిగురు జిగురుగా అంటుకుంటే సరిపోతుందండి. ఇంకా స్టవ్ అనేది ఆపేసుకోవచ్చు. మీకు కనుక మా ఇంటి వంటలు నచ్చినట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇక్కడ గోధుమ రవ్వ బాగా ఉడికిపోయిందండి, పాలన్నీ కూడా ఇంకిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం పాకం అనేది వేసుకోవాలండి.
ఇలా వడకట్టి వేసుకోవడం వల్ల మనకి బెల్లంలో ఉండే నలకలు ఏమైనా ఉంటే కనుక అయిపోతాయండి. ఇప్పుడు బెల్లం పాకం వేసిన తర్వాత మొత్తం కూడా శుభ్రంగా కలుపుకొని ఈ పాకంలో మనకి గోధుమ రవ్వ అనేది ఉడకాలండి. లో ఫ్లేమ్లో పెట్టి ఒక 10 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. అంటే మనకి బెల్లం పాకం వేసిన తర్వాత కొంచెం పలచగా అయింది కదండి. ఇప్పుడు ఇదంతా కూడా దగ్గరగా అయ్యి చిక్కగా అవుతుంది. అప్పుడు వరకు ఉడికించుకోవాలండి. ఇలా దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి అనేది వేసుకోవాలి. దీంట్లో నెయ్యి అనేది ఎక్కువ పట్టదండి. ముందు ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసాం కదా, ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేస్తున్నాను. ఈ నెయ్యి వేసిన తర్వాత కూడా మొత్తం అంతా కూడా శుభ్రంగా కలుపుకోవాలి. ఈ ప్రసాదం అనేది మనకి చల్లగా అయిన తర్వాత కూడా గట్టిగా అవ్వదండి. ఈ విధంగానే కన్సిస్టెన్సీ అనేది ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇలాచీ పౌడరు, అలాగే చిన్న పచ్చకర్పూరం ముక్క వేస్తున్నానండి. స్వామివారికి నైవేద్యంలో పచ్చకర్పూరం వేసి పెడితే చాలా మంచిదండి. అది మరీ ఎక్కువ వేయకూడదండి, జస్ట్ చిన్న పించ్ ఆఫ్ మనకి పచ్చకర్పూరం అనేది వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అంతా వేసి శుభ్రంగా కలుపుకొని ఒక 2 నిమిషాలు వరకు ఉడికించుకుంటే చాలండి, మనకి ప్రసాదం అనేది తయారైపోయింది. ఇప్పుడు ఇందులో ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అనేవి వేస్తున్నాను. ఇవన్నీ వేసి శుభ్రంగా కలుపుకొని స్టవ్ అనేది ఆపేసుకోవాలండి. ఈ విధంగా చేసుకుంటే మనకి ప్రసాదం అనేది చల్లగా అయినా కూడా గట్టిగా అవ్వదండి. ఇదే విధంగా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అంతేనండి, చాలా టేస్టీ అండ్ సింపుల్గా చేసుకుని రవ్వ ప్రసాదం రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఇంటి వంటల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.